నేను మారలేదు, నువ్వు మారలేదు, కాలం మారిపోతే నేరం మనదేమి కాదు. ఈ నేల నింగి అలాగే ఉన్నా ఈ గాలి మోస్తుంది మన గాథలెన్నో, నెమరేసుకుందాము ఆ రోజులు, భ్రమలాగా ఉంటాయి ఆ లీలలు, ఆ మనసులు ఆ మమతలు ఏమాయరా. ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం, ఈనాడు ఆ హాయి లేదేలనేస్తం, ఆ రోజులు మున్ముందిక రావేమిరా. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే చాలా పనున్నదండి. సో ముందుగా రవ్వ దోశలు, కొంచెం పల్లీ చట్నీ చేశాను. ఆ తర్వాత దేవుడి విగ్రహాలు క్లీన్ చేయడానికి మా ఫ్రెండ్ని పిలిచాను. అండ్ బట్టలు అయితే చాలా చాలా ఉన్నాయండి. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళ్తూనే ఉంటుంది. అండ్ ఇత్తడి విగ్రహాలు క్లీన్ చేసేది కూడా చాలా ఈజీ అండి. చూసారు కదా, మీ ముందే విగ్రహాలన్నీ అలాగా ఫస్ట్ టబ్లో వేసేసుకున్నాను. ఆ తర్వాత వేడి నీటిలో నిమ్మ ఉప్పు, లిక్విడ్ డిటర్జెంట్ అంటే విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, అది కొంచెం కళ్ళుప్పు కలిపేసి వేడి నీటిలో అలా జస్ట్ వేసేసరికి మనకి కలర్ వచ్చేస్తుందండి. ఆ తర్వాత మనం పీచుతో జస్ట్ పాముకుంటే చాలు. వాడని కొత్త బ్రష్లు ఉంటాయి కదండి, టూత్ బ్రష్లు కొత్తవి ఏదైనా ఉంటే ఆ ఇరకలోని కొంచెం తోమేసుకుంటే సరిపోతుందండి. ఇది విగ్రహాల కోసం, ఎందుకంటే వీటికి జిడ్డు ఉండదు కాబట్టి. అలా కాకుండా మనము కుందులు అవి తోమాలంటే ఇంకొంచెం అడిషనల్గా సోప్ అయితే యూస్ చేయాల్సి ఉంటుందండి. అంతేనండి, చాలా చాలా సింపుల్ అండి. సో వీడియోలో వర్క్ అయితే మీకు వెళుతూనే ఉంటుంది. ఏంటి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన టాపిక్ అయితే ఈరోజు ఇది కాదండి. ఏంటి, మిమ్మల్ని ఎవరైనా ఎప్పుడైనా ప్రేమించారా? లేదా మీరు ఎవరినైనా ప్రేమించారా? అసలు ప్రేమ అంటే ఏంటండి? మిమ్మల్ని ప్రేమించే మనిషి మీ మీద ఆప్యాయతని, అనురాగాన్ని చూపించాలి. అండ్ మిమ్మల్నే నమ్మాలి, మిమ్మల్నే సమర్థించాలి, మీ నుంచి మంచినే ఆశించాలి, అండ్ మీ విజయాన్ని కోరుకోవాలి, మీ మీద అసూయ పడకూడదు, అండ్ మీరు ఆపదలో ఉంటే ఆదుకోవాలి, మీ తప్పుల్ని ఎత్తి చూపకూడదు, అండ్ చూసినా కూడా చాలా చాలా అంటే చాలా మంచిగా చెప్పాలి. ఎంత వివరణ ఇచ్చామనుకోండి, ఇలాంటి ప్రేమ అయితే చాలా కష్టం అండి. అండ్ మనం కూడా ఇలా ప్రేమించలేమేమో, ఎందుకంటే మనం మనుషులం అండి. ఇవన్నీ రూల్స్, ప్రేమ ఇలా ఉండాలి అలా ఉండాలని అన్నీ ఇలాగే వెళ్ళాయి అనుకోండి, ఇదో డల్ స్టోరీ అనమాట. మీకు అర్థమవుతుందా అండి?
ఎందుకంటే మన మూడ్స్ మనం తినే తిండి బట్టో, మనం పెరిగిన వాతావరణం బట్టో, లేకపోతే ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ బట్టో ప్రేమ ఉంటుందండి. ప్రేమ ఖచ్చితంగా ఉంటుంది. కానీ అన్ని వేళలా ముందు చూపిన కండిషన్స్ లాగా ప్రతీదీ కూడా పాజిటివ్గా వెళ్ళాలి, ప్రతీదీ కూడా మనకి కష్టం కలిగించకుండా వెళ్ళాలి, మనల్ని అలా కంటికి రెప్పలా చూసుకోవాలి. ఇవన్నీ చాలా చాలా కష్టం అండి. నిజ జీవితంలో అయితే ఇంకా కష్టము. కానీ ఇలాగే లేకపోయినా కూడా పరిస్థితుల్ని సర్దుకుంటూ రిలేషన్ని రోజు రోజుకి పెంచుకుంటూ చాలా చక్కగా వెళ్ళొచ్చండి. ఒకసారి అప్ ఉంటుంది, ఒకసారి డౌన్ ఉంటుంది. ఏది ఏమైనా సరే ప్రేమ ఉండటం అనేది ఇంపార్టెంట్ అండి. అందరికీ ఎల్లవేళలా మనం నచ్చాలి, మనల్నే గౌరవించాలి, మనల్నే పొగడాలి, మన చుట్టూతా తిరగాలి, ఇదా జరగదండి. దీనికి పెద్ద కారణాలు కూడా ఏవీ అక్కర్లేదండి. మనం పుట్టి పెరిగిన వాతావరణం వేరు, మన ఇష్టాయిష్టాలు వేరు, మన అభిరుచులు వేరు, అండ్ మన ఫ్రెండ్స్ వేరు, మన ఫ్యామిలీస్ వేరు. అయినా సరే వివాహ బంధంతో వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాము అంటే మనం కొంతలో కొంత అడ్జస్ట్ అవ్వాలండి. ఎవరికో నచ్చనంత మాత్రాన మన లైఫ్ ఏమీ వేస్ట్ కాదు. ఏది కూడా ఏ ఒక్కరికో మనం నచ్చలేదని, ఏ ఒక్కరికో మనం ఇష్టం లేదని, ఏ ఒక్కరో మనల్ని విమర్శిస్తున్నారని చెప్పేసి మనల్లో ఏవో లోపాలు ఉన్నాయనేసి అస్సలు ఎప్పుడూ అనుకోకూడదండి. అంతెందుకండి, ఇప్పుడు పండుగ సీజన్ కదండి, మనం బట్టల షాప్కి వెళ్తాము, డ్రెస్సులు చూస్తాము, చీరలు చూస్తాము, టవల్స్ చూస్తాము, బెడ్షీట్స్ చూస్తాము. పండుగ టైం కాబట్టి, పెద్ద పండుగ కాబట్టి. సో మనం పక్క వాళ్ళు చూస్తున్న చీర వాళ్ళకి నచ్చలేదని పక్కన పెడితే మనం చూస్తాము, లేదా మనలో ఉంటున్న చీర మనకు నచ్చలేదని పక్కన పెట్టబోయేసరికి వాళ్ళు చూస్తారు. మీకు అర్థమవుతుందండి? మనకు నచ్చింది వేరే వాళ్ళకి నచ్చొచ్చు, లేదా వేరే వాళ్ళకి నచ్చింది మనకు నచ్చొచ్చు. సో ఎవరో ఏ ఒక్కరికో మనం నచ్చలేదని చెప్పేసి ఆ ఒక్కరి విమర్శనో, నిరసనో, లేకపోతే అయిష్టతనో ప్రపంచం అందరి మీద రుద్దకూడదండి. అలానే మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అన్నారనుకోండి, అందులో నిజం ఎంత ఉందో, లేకపోతే నిజంగానే వాళ్ళు అన్న దాంట్లో మీరేమైనా రెక్టిఫై చేసుకోగలిగేది ఉందేమో నిజాయితీతో ఆలోచించాలి. ఎందుకంటే అనేవాళ్ళకి మీ మీద హక్కు ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు, మీకంటే పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, మీ శ్రేయోభిలాషులు అయి ఉండొచ్చు. ఏది ఏమైనా సరే ఫస్ట్ మీరు డిసైడ్ అవ్వాల్సింది అంతలో ఎంత నిజముంది. ఉంటారండి కొంతమంది ఖచ్చితంగా మిమ్మల్ని బాధ పెట్టడానికే ఉంటారండి. వాళ్ళు బయట వాళ్ళైతే మనకేమీ ప్రాబ్లం లేదు, కానీ మన ఇంట్లోనే ఉంటారు. మన నవ్వు నచ్చదు, మన డ్రెస్ నచ్చదు, మన వేషం నచ్చదు, మనం ఉండే విధానం నచ్చదు, మన వంట నచ్చదు, మన మాట నచ్చదు, మన నిర్ణయం నచ్చదు, మన ఆలోచన నచ్చదు, అసలు మనమే నచ్చమండి, మన నీడ కూడా నచ్చదు. దీనికి పెద్ద పెద్ద కారణాలు అక్కర్లేదండి. మీరు వాళ్ళకంటే కొంచెం సంతోషంగా ఉండే పర్సన్ అవ్వచ్చు, లేదా మీరు వాళ్ళకంటే కొంచెం అదృష్టవంతులు అవ్వచ్చు, మీరు వాళ్ళకంటే కొంచెం తెలివైన వాళ్ళు అవ్వచ్చు, అందంగా ఉండొచ్చు. ఏది ఏమైనా సరే అండి, ఒక్క మాట అండి, ఎప్పుడైనా సరే పళ్ళున్న చెట్టునే ఎవరైనా రాయిసిరుతారండి. లేకపోతే మామూలుగా చెట్టు పళ్ళు ఏం లేనప్పుడు ఎవ్వరూ ఏమీ అనరండి. పళ్ళున్న చెట్టుకే దెబ్బలు ఎక్కువ తగులుతాయండి. కానీ ఇందులో నిజంగానే మీకు పళ్ళున్నాయా లేదా అన్నది మీరు డిసైడ్ అవ్వాలి. ఒకవేళ మీలో నిజంగానే వాళ్ళు ఎత్తు చూపిన దాంట్లో ఏమాత్రం ఏ మాత్రం ఉంటే మీరు నిజాయితీతో మిమ్మల్ని మీరు రెక్టిఫై చేసుకోండి.
ఏంటి, ఒకరు మిమ్మల్ని బాధపడడం అంత ఈజీ అండి? బాధ పెట్టడం మీరు ప్రతిదానికి అంతలా ఫీల్ అయిపోవాలా? నిజంగా మీ స్థాయి అంతేనా? ఊరకే ఎవరో ఏదో అంటే మీరు నిజంగా బాధపడాల్సిన సిచ్యుయేషన్ ఉందా అసలు? అండ్ ఇంకోటండి, మిమ్మల్ని వాళ్ళు గుర్తించే కదండి మీ మీద విమర్శ చేస్తున్నారు. మిమ్మల్ని పట్టించుకోకపోతే ఎందుకు చేస్తారండి? ఇవన్నీ కూడా మంచివో చెడ్డవో ఆ మాత్రం ఆలోచించే కెపాసిటీ మనలో ఉంటుంది కదండి. ఏ విమర్శతో అయినా సరే మనం ముందుకు వెళ్ళాలో లేకపోతే బాధతో కూరుకుపోవాలన్నది మనమే డెసిషన్ తీసుకోవాలండి. ఎందుకంటే సెన్సిటివిటీ అన్నది చాలా మంచి ఎమోషన్ అండి, చాలా చాలా మంచి ఎమోషను. కొంతమందికి బాడీ సెన్సిటివ్గా ఉంటుంది, కొంతమందికి అయితే మనసు సెన్సిటివ్గా ఉంటుంది అండి. ఇది ఎంత మంచిదో అంత చండాలం కూడాను. ఎందుకు ఇలా అన్నానంటే బాడీ సెన్సిటివ్గా ఉందనుకోండి, శీతాకాలం, వర్షాకాలం, వేసవకాలం ఏ సీజన్ బట్టి ఆ సీజన్ తాలూకా ఏదో ఒక side effects, problems, health issues వచ్చేస్తూ ఉంటాయండి. అదే మనసు కనుక ఇలా ఉన్నదనుకోండి, చాలా మంచి ఎమోషనే. కానీ ఎప్పుడు దీన్ని మీరు సొసైటీలో ఎవరికైనా ఏదైనా హెల్ప్ కావాల్సి వచ్చిందనుకోండి, లేదంటే ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి ఉన్నారు, వెంటనే మీరు ఫీల్ అయ్యి ఒక అంబులెన్స్కో లేకపోతే ఇంకోటి హెల్ప్ చేయడం, ఫస్ట్ ఎయిడ్ చేయడం, ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోతే ఏది అయినా సరే సోషల్ ఇష్యూస్లో మీకు ఏమైనా అలాంటి ఫీలింగ్ ఉందనుకోండి, మీరు హెల్ప్ చేయొచ్చు. కానీ ఇది మీకు మీరే ఎక్కువగా ఎవరిని ఏమన్నా ఎవరో ఏదో అనుకున్నా అది మీ మీ మీద మీరు వేసుకున్నారనుకోండి, చాలా బాధపడాల్సి ఉంటుంది. చెప్తున్నాను కదండి, మీరు కనుక బాధపడడం అంటూ స్టార్ట్ చేశారంటే ప్రతి దానికి ప్రతి ఒక్కరూ మీ మీద రాయేసి వెళ్ళిపోతారండి. అండ్ ప్రతి మాట కూడా మిమ్మల్ని హర్ట్ చేస్తూనే ఉంటుంది. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మన పర్మిషన్ లేకుండా మనల్ని హర్ట్ చేసే హక్కు వాళ్ళకి ఇవ్వకూడదండి. మీకు అర్థమవుతుందండి? మీ పర్మిషన్ లేకుండా వేరే వాళ్ళ మాట మిమ్మల్ని తాకకూడదు. అంత స్ట్రాంగ్గా మిమ్మల్ని మీరు ఖచ్చితంగా బిల్డ్ చేసుకోవాలండి. దీనికి కొంచెం అనాలిసిస్ చాలు. ఎప్పుడూ కూడా మీ ఆనందం మీ చేతుల్లో ఉండాలి అన్న ఒకే ఒక కమిట్మెంట్ మీరు పెట్టుకున్నారనుకోండి, మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. లేకపోతే సమస్యలన్నీ కూడా మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తాయి. అండ్ ప్రతి సమస్య కూడా మిమ్మల్ని తొందరగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఎక్కడ లేని సమస్యలు అన్నీ కూడా మనకే వచ్చి పడతాయి. ఏంటి ఇది అందరిలోనూ ఉంటుందండి, ఏ ఒక్కరికో ప్రత్యేకించి సెన్సిటివ్ మనస్తత్వం అని కాదు. కాకపోతే కొంతమంది చాలా సెన్సిటివ్గా ఉంటారు. కొంతమంది అయితే టీవీలో సీరియల్స్ చూసినప్పుడు ఏడుస్తూ ఉంటారు, మూవీస్లో ఏవైనా సెంటిమెంటల్ సీన్స్ వస్తే ఏడుస్తారు, లేదా కొంతమంది సంతోషం బాగా వస్తే ఏడుస్తారు, లేదా అవతలి వాళ్ళు బాధ విని కూడా కొంతమంది, ఏంటి ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ విపరీతమైన సెన్సిటివ్నెస్ మాత్రం ఎక్కడా మంచిది కాదండి, ఎక్కడా మంచిది కాదు. ఊరకనే దీనివల్ల ఏమవుతుందంటే మన మీద మనకే స్ట్రెస్ పడిపోతుంది ఏంటి. ఆనందంగా ఉంటే ఏ ప్రాబ్లము రాదు, కానీ ఏదైనా సరే శృతి మించితే మట్టుకు చాలా Problems వస్తాయండి. అందులో నెగిటివ్ విషయాలు అనుకోండి మరికొంచెం ఎక్కువ Problems. ఈ ఏమంటారు ఎత్తిపోత, లేకపోతే ఏమంటారు విమర్శ, ఏదైతే మనల్ని ఎదుటి వాళ్ళు మన మీద విసురుతారో, ఏంటి ఒక మనిషిని కొట్టేయండి, పెద్దగా నొప్పి అనిపించదు. కానీ సూదితో పొడి చేస్తే, నేను కత్తి అనట్లేదండి, సూదండి. సూది ఎంత సన్నంగా ఉంటుంది, దాంతో పొడి చేస్తే చాలా నొప్పి వస్తుంది. ఎందుకంటే ఈ విమర్శ అన్నది కూడా అంతేనండి, పదునైన బాణం అనమాట. ప్రతిసారి మన ఇగో మీద టచ్ అవుతూనే ఉంటుంది. చాలా బాధ అనిపిస్తుందండి. ఎవరైనా ఒక దెబ్బేసినా మర్చిపోతామేమో, ఆ మచ్చ కొద్ది రోజులకు పోతుందేమో, కానీ గుండెల మీద ప్రతిసారి ఏదో ఒక విషయంలో మన తప్పు లేకపోయినా అంటూ ఉంటే మాత్రం వీటికి మనం ఫుల్ స్టాప్ చేయాల్సి ఉంటుందండి. అండ్ కొంతమంది అయితే ప్రతి మాటకి ఫీల్ అయిపోతారు, ఎవరినన్నా వారి మీదే తీసుకుంటారు. అండ్ తీసుకోవడమే కాదండి, నన్ను అంటారా, నన్నే అంటారా, నన్ను ఎందుకు అంటారు, ఏంటి అంటారండి, అనరా అంటారు. మిమ్మల్ని హర్ట్ చేయాలి, మీరు బాధపడతారని తెలిస్తే మిమ్మల్ని ఏడిపించాలనుకునే ప్రతి వాళ్ళు కూడా మిమ్మల్ని ఏదో ఒకటి అంటూనే ఉంటారండి. మీరు రియాక్టే కాలేదనుకోండి, వాళ్ళే నోరు మూసుకొని ఉంటారు. కాకపోతే ఇది చెప్పినంత ఈజీ కాదు, కానీ కొంచెం మిమ్మల్ని మీరు మార్చుకుంటూ, మిమ్మల్ని మీరు కొంచెం స్ట్రాంగ్గా చేసుకుంటూ వెళితే మాత్రం కొంతలో కొంత ఈజీయేనండి. ప్రతిసారి దీనికి బాధపడుతూ, ఏడుస్తూ, ఫీల్ అవుతూ, మాటి మాటికి ఏమంటారు గుండెల్ని రాయి చేసుకొని గుక్కిళ్ళు మింగుకునే కంటే కూడా కొంతలో కొంత మీరు దీన్ని ఓవర్కమ్ చేయడానికి ప్రయత్నించి చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఏంటి మన మీద ఎవరైనా రాళ్ళు వేసారనుకోండి, ఆ రాళ్లలో ఇరుక్కుపోయి మనల్ని మనం నలిపేసుకొని చంపేసుకొని విపరీతమైన బాధలు పడిపోయే కంటే కూడా ఆ రాళ్ళన్నిటినీ కూడా పోగు చేసుకొని మనల్ని బిల్డ్ చేసుకోవడానికి ఉపయోగించుకున్నాం అనుకోండి, మనం ఒక రాణిలా బ్రతకొచ్చండి. మనల్ని అన్న ప్రతి వాళ్ళు కూడా నోరు మూసుకొని ఉంటారు. మీకు అర్థమవుతుందా అండి? అంతకంటే ముందుగా ఇంత స్ట్రాంగ్గా మీరు మారాలి అంటే మీరు చీటికి మాటికి కన్నీరు పెట్టుకోవడం ఆపాలి, అనవసరపు ఆలోచనలు ఆపాలి. ఓవర్ థింకింగ్ అంటారు కదండి, ఊరకనే పదే పదే పాత జ్ఞాపకాలన్నింటినీ కూడా, అంటే మనం ఎక్కడో హర్ట్ అయ్యి ఉంటామండి జీవితంలో. ప్రతి ఒక్కరికి అంతా మంచే జరగదండి, చాలా వరకు చెడు జరిగిన వాళ్ళు కూడా ఉంటారు. కొంతమందికి చిన్న వయసులో పెళ్ళి అయిపోయి ఉండొచ్చు, కొంతమందికి ఎడ్యుకేషన్ సగంలో ఆగిపోయి ఉండొచ్చు, కొంతమందికి అనుకున్న వాళ్ళు హస్బెండ్గా రాకపోయి ఉండొచ్చు, లేదా పేరెంట్స్ దగ్గర కొంత సమస్యలు ఫేస్ చేసిన వాళ్ళు ఉంటారు. ప్రెజెంట్ అయితే ఇప్పుడు అత్తవారింట్లో కూడా సమస్యలు పడుతున్న వాళ్ళు ఉండొచ్చు. ఏది ఏమైనా సరే ఇది మన లైఫ్ అండి. ఇందులో వివాహం జరిగింది అంటే మనం ఇందులోంచి తప్పించుకోవడానికి లేదు. తప్పించుకుంటే అసలు మీకు ఇంక మనుగడే ఉండదండి. జరిగిన దాన్ని మనం ఎలానో మార్చలేము. అట్లీస్ట్ ఈరోజు మనం నిన్నటి గురించి మర్చిపోయి కొంతలో కొంత ప్రజెంట్లో మనం ఏదైనా చేయగలిగినా, ఏదైనా సాధించాలనుకున్న దానికోసం స్కెచ్ వేసుకొని లైఫ్ని ముందుకు ఆలోచించామనుకోండి, కొంత హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఎందుకంటే ఇప్పుడు పాతవన్నీ కూడా మనం గుర్తుకు తెచ్చుకున్నాం అనుకోండి, మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి వాటిని గుర్తు తెచ్చుకున్నారే, చిన్న వయసులో పెళ్ళి అయిపోయింది, చదువు ఆగిపోయింది, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, ఫైనాన్షియల్గా నాకు ఫ్రీడమ్ లేదు, ఇంట్లోనేమొచ్చి పనులు ఎక్కువ ఉంటున్నాయి, పిల్లలు మాట వినరు, భర్త చూస్తే ఎప్పుడు బయటే ఉంటారు, వీళ్ళతో వేగలేకపోతున్నాము, ఇంట్లో వాళ్ళు ఏం చేసినా కూడా నచ్చటం లేదంటున్నారు, మాట మాటికి ఈసడింపు, అవమానాలు. మీకు అర్థమవుతుందండి? ఇవన్నీ అంటున్నారని మిమ్మల్ని మీరే మాటి మాటికి ఇలాగ అనుకుంటూ ఉన్నారనుకోండి, పెళ్ళి కాకపోయి ఉంటే బాగుండేది, చదువుకొని ఉంటే బాగుండేది, ఉద్యోగం చేసుంటే బాగుండేది, నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుని ఉంటే బాగుండేది, లేకపోతే వీళ్ళు కాకుండా ఇలా అనుకుంటే చాలా Problems వచ్చేస్తాయండి బాబు. ప్రజెంట్ ఏదైతే మనం నడుస్తున్నామో ఆ దారంతా కూడా మనకి బురద, ముళ్ళు, కంకర ఏమంటారండి అలా అయిపోతుంది. అలా కాకుండా ఈ జన్మకి మనకి భగవంతుడు ఇది ఇచ్చాడు. సో మనం మన పిల్లల్ని కానీ, మన భర్తని కానీ, మన పేరెంట్స్ని కానీ, మన ఫ్యామిలీని కానీ ఏది కూడా మన చాయిస్లో ఎంచుకోలేదు. ఓకేనా? మరి ఇప్పుడు హ్యాపీగా ఎలా ఉంటామంటే మీ గురించి ఆలోచించండి, మీకు ఇప్పుడు ఏది ఇష్టం అది ఆలోచించండి. అలా అనేసి వీళ్ళెవ్వరినీ కూడా మీరు పక్కన పెట్టాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరికి తల్లో నాలుకలా ఉండండి. మిమ్మల్ని ద్వేషించే వాళ్ళకి మీరు కొంచెం దూరంగానే ఉంచండి, కానీ మీ వంతు హెల్ప్ చేయాల్సి వస్తే హెల్ప్ చేయండి, ఎందుకంటే వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్. అర్థమవుతుందా అండి? అండ్ ఇలా ఉండాలి అంటే మీకు చాలా మెచ్యూరిటీ కావాలండి, చాలా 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 మెచ్యూరిటీ కావాలి. అది ఎలా వస్తుందండి? మీకు ఎవరు సలహా ఇస్తారు? మీకు ఎవరు దారి చూపిస్తారు? మిమ్మల్ని ఎవరు హ్యాపీగా ఉంచుతారు? ఎటు చూసినా సమస్యలు ఉన్నాయి అనుకోండి, ఫస్ట్ మీరు లిస్ట్ అవుట్ చేసుకోండి మీకు ఏంటేంటి సమస్యలు ఉన్నాయి. డైరీ ఎవరైనా చదివేస్తారని భయం ఉందా? మీకంటూ ప్రైవసీ ఏమీ లేదా అండి? బీరువాలో ప్రతి తాళం కూడా మీరు వేరే వాళ్ళ దగ్గరైనా ఉంచుతారా? లేదా ఒక చిన్న పేపర్ మీద రాసుకోండి. ఆ పేపర్ మీద మీకున్న కష్టాలేంటి, మీకున్న ఇష్టాలేంటి లిస్ట్ అవుట్ చేయండి. అండ్ మిమ్మల్ని సపోర్ట్ చేసే వ్యక్తులు ఎవరున్నారు, మీ పేరెంట్స్ వైపు నుండి కానీ, మీ భర్త వైపు నుండి కానీ, ఎవరైనా సరే, మీ ఫ్రెండ్స్ అయినా, మీరు చదువుకునేటప్పుడు చిన్న ఎవరో ఒకరు ఉంటారు ఇరుగు పొరుగు వాళ్ళు. అంటే మీ సీక్రెట్స్ ఏవి కూడా ఎవరితో చెప్పాల్సిన పని లేదండి. మీరు ఒక అడుగు లైఫ్లో ముందుకు వెయ్యాలి అంటే మీకు ఎవరైనా హెల్ప్ చేస్తారు ఎమోషనల్గా అండి. ఎవరు కూడా ఈ రోజుల్లో ఫైనాన్షియల్గా అంటే ఎవ్వరూ రారు. సో ఎమోషనల్గా ఎవరైనా మీకు కోఆపరేట్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళతో కొంత మీరు షేర్ చేసుకోవచ్చు. లేదా అన్నిటికంటే బెస్ట్ ఏంటో తెలుసా అండి, బుక్స్ అండి. ఇప్పుడైతే ఫోన్లు ఇవన్నీ వచ్చాయి, కానీ ఎప్పుడైనా సరే ఫోన్లో కూడా మీకు కొంతలో కొంత దొరుకుతుందో దొరకదో నాకు తెలియదు, కానీ మంచి పాజిటివ్ బుక్స్ తీసుకున్నారనుకోండి మీరు, ఖచ్చితంగా ఆ బుక్ అంతట్లో ఒక పాయింట్ అయినా మిమ్మల్ని మోటివేట్ చేస్తుందండి. కాకపోతే మీరు ముందే తీర్మానం చేసుకోవాలి, నేను ఈ బుక్లోంచి ఏదో ఒకటి నేర్చుకుంటాను, నా లైఫ్ని నేను చేంజ్ చేసుకుంటాను. ఖచ్చితంగా ఇటువంటి Problems ఏవైతే ఇప్పుడున్నాయి ఇవి ఎందుకు పనికిరావండి, ఒక రూపాయి ఆదాయం కూడా మనకు ఉండదు. కానీ ప్రతిరోజు కూడా మన అనారోగ్యం అంటే ఆరోగ్యాన్ని తినేస్తూ, మన ఆనందాన్ని తినేస్తూ, మన హెల్త్ని పాడు చేసేస్తూ, మన రోజంతా కూడా పాడైపోతూ మనల్ని మరింత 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 స్ట్రెస్లోకి లాగేసే ఈ అలవాట్లని మనం ఈజీగా ఓవర్కమ్ చేయాలంటే బుక్స్ హెల్ప్ తీసుకోవచ్చు. పాజిటివ్ యాటిట్యూడ్ స్పీచెస్ ఉంటాయి కదండి, మోటివేషనల్ స్పీచెస్, ఇవి చూడొచ్చు.
అండ్ ఇరవై నాలుగు గంటల్లో అదే పనిలో ఉండలేం కాబట్టి మనం ఫిజికల్గా వర్క్ చేస్తున్నప్పుడు మ్యూజిక్ వినొచ్చు అండ్ కాసేపు వాకింగ్ చేయొచ్చు. అండ్ మన శరీరాన్ని ఎక్కువ పని మీద దృష్టి పెట్టామనుకోండి ఏంటి, మనం చేసే ఇంటి పనుల్లో మన బ్రెయిన్ పెద్దగా పనిచేయాల్సిన అవసరం ఉండదండి. సో అందుకని మాటి మాటికి వెనక్కి ఆలోచిస్తూ ఉంటాము. ఆ టైంలో ఏంటంటే మనకు నచ్చిన మ్యూజిక్, నచ్చిన ఒక విషయాన్ని వింటూ వర్క్ చేసామనుకోండి, ఖచ్చితంగా నిర్మాణం అంటే ఖచ్చితంగా మీరు డిసైడ్ అవ్వాలి, నేను ఇది ఆలోచించకూడదని. ఆలోచించకూడదు ఆలోచించకూడదని అను అనుకునే కంటే కూడా ఒక సాంగ్ పెట్టుకొని దాంట్లో మీరు ఇమ్మర్స్ అవ్వడానికి ట్రై చేశారనుకోండి, ఆటోమేటిక్గా ఈ ఆలోచనలు తగ్గిపోతాయి. అండ్ ఫిజికల్గా యాక్టివ్గా ఉండండి, డీహైడ్రేట్ అవ్వకుండా ఉండండి, మంచి హాబీస్ని డెవలప్ చేసుకోండి. అండ్ బయటికి ఎవరైనా మీకు మంచి ఫ్రెండ్స్ ఉంటే అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తూ ఉండండి, లేదా ఒక ఫోన్ చేసి మంచిగా మాట్లాడండి. ఫోన్ కంటే కూడా డైరెక్ట్గా వెళ్ళి ఒక పావు గంట ఎక్కడైనా ఇద్దరూ కలిసి కూర్చొని ఒక టీ తాగి రావచ్చండి. లేదు మాకు అంత ప్రైవసీ లేదు, ఎవరు ఒప్పుకోరంటే మీకుండే మీ ఇంటినే మీకు నచ్చినట్టుగా మీరు మార్చుకోవచ్చండి. అక్కడ మీకంటూ ఒక స్పేస్ పెట్టుకోండి, ఒక ఒక పర్టిక్యులర్ టైం పెట్టుకోండి, ఒక బుక్ పట్టుకొని వెళ్ళండి. దీనికోసం మీరు కొంచెం వాళ్ళతో కటువుగా ఉన్నా నష్టం లేదండి. ఎందుకంటే వాళ్ళకి ఎవ్వరికీ కూడా అన్యాయం చేయడం కోసం ఇది మీరు చేయట్లేదండి. మీకు మీరు సంతోషం కలిగించేలా చేస్తున్నారు. మిమ్మల్ని ఎవరు పట్టించుకున్నప్పుడు మిమ్మల్ని మీరు పట్టించుకోండి. ఊరకే వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు అని కంప్లైంట్ ఇచ్చుకునే కంటే కూడా మీరు పాజిటివ్గా ఎలా ఉండాలనే దాని గురించి మిమ్మల్ని మీరు వెతకండి వెతకండి మీకు ఇష్టమైన వెతకండి. డ్యాన్స్ ఇష్టమా, మంచి డ్రెస్ ఇష్టమా, ఏ కలర్ ఇష్టమా, అందంగా తయారవ్వండి. చక్కగా తల హెయిర్ కట్ చేయించుకోవాలనుకుంటే చేయించుకోండి, లేకపోతే చెప్తున్నాను కదండి మీ ఇష్టం అండి. మీకు ఏది చేస్తే సంతోషం అనిపిస్తుందో దాని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టండి. ఇంతవరకు ఎలాగో జరిగింది, ఇక మీదటైనా మీరు హ్యాపీగా ఉండాలనే ఇంటెన్షన్తోనే నేను వీడియోస్లో అయితే ఎక్కువ ఏంటి ఇది నా ప్రాబ్లం కూడానండి, నేనేమి మీ అందరికంటే ఇది ఏం కాదు, మనందరి సమస్య అండి ఇది. సో రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so.